హాయ్ అండి, welcome to grandma channel. ఇదిగోండి, ఇది జామకాయ. జామకాయతో స్వీట్ చేస్తున్నాను నేను. అది ఎలా చేస్తున్నానో చూడండి మీరు, ఓకేనండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. దీంట్లో ఇప్పుడు ఇది వేసి వేపుకుందాం. ఇలా తురిమేనండి, ఒక ఆరు జామకాయలు తీసుకున్నాను నేను. ఆ జామకాయల్ని చక్కగా చెక్కి శుభ్రంగా ఇదిగోండి ఇలా తురుముకున్నాను నేను. ఇలా ఇదంతా పచ్చిదనం పోయేదాకా వేపుకోవాలి. ఆ తర్వాత మనం స్వీట్ని ఎలా తయారు చేయాలనేది చూపిస్తాం. పది పది నిమిషాల దాకా పడుతుందండి ఈ స్వీట్ చేయటానికి. సిమ్లో పెట్టి వేపుకోవాలి. జామకాయలో ఉన్న వాటర్ అంతా పోయేదాకా వేపుకుంటే, ఇదిగో చూశారు కదా, కొద్దిగా కలర్ చేంజ్ అయింది. ఇంకా కొంచెం వేపుకోవాలి. ఇంకా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేదాకా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయిందండి. నేనైతే ఇప్పుడు మూడు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. పంచదార కూడా, అంటే మీ స్వీట్ను తినే విధానాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా పంచదార కూడా వేసేస్తున్నాను. సరిపడా వేసుకోవడమేనండి, ఇంత అని కొలత ఏం లేదు. మనం ఎంత తింటున్నామో అనే దాన్ని బట్టి పంచదార కూడా వేసుకోవాలి. దీంతో రెండు ఒక కప్పున్నర అయితే వేస్తున్నాను నేను. జామకాయ కూడా స్వీట్గానే ఉంటుంది, చూసుకొని వేసుకోండి. ఇలా మాడుకోకుండా మనం స్టవ్ని సిమ్లో పెట్టి వే ఫ్రై చేసుకోవాలి. అది ఇప్పుడు ఈ గిన్నె కూడా మందంగా ఉండాలండి, అప్పుడు మనకి ఇలాంటివి చేసుకోవడానికి బాగుంటుంది. ఊరికూరికే మాడిపోయి పలచటి గిన్నెలు అనుకో మాడిపోతాయి. షుగర్ కూడా కరిగింది చూసారా. ఇంకా కొద్దిగా ఫ్రై చేయాలి, టైం పడుతుంది. నిదానంగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చి అయిపోయిందో చూసారా, ఎంత బాగుందో. ఇప్పుడు మనం కాజు కిస్మిస్లు వేపి దీంట్లో యాలక పొడి అవన్నీ వేయాలి.
ఇదిగోండి యాలకి పొడి కొంచెం. స్వీట్ అయితే అయిపోయిందండి, గోవాతో స్వీటు అయిపోయిందండి. స్టవ్ ఆపేస్తున్నాను. సర్వింగ్ సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ జామకాయతో స్వీట్ రెడీ అయిపోయిందండి. ఒక ఇరవై నిమిషాలు మనం కష్టపడితే అద్భుతమైన స్వీటు. అత్త తింటే వదిలిపెట్టరు మీరు, అంత బాగుంది, చాలా బాగుంది అన్నారు.
ఒకసారి స్వీట్ టేస్ట్ చేస్తున్నానండి.
అసలు చాలా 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 బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడు నాకు కామెంట్ రూపంలో చెప్పండి ఎలా ఉందని. నేను సింపుల్గా చేసేసా, ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా చాలా బాగుందండి స్వీట్ అయితే. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.
Thank you.